నేను చెప్పేది ఏంటంటే లేడీస్ ఎక్కువ మంది అయితే రావద్దండి. లేడీస్ వచ్చినా వాళ్ళతో పాటు జెంట్స్ అయితే కొంతమంది అయితే ఉండాలి. ఎందుకంటే ఇంత నిర్మానుష్యంగా ఉన్న ప్లేస్లో అంత సేఫ్ కాదు కాబట్టి. బాబాయ్ ఏమంటున్నాడంటే ఇందాక మేము బీచ్లోకి వెళ్ళి మెయిన్ బీచ్లోకి వెళ్ళి స్విమ్ చేస్తాం.
చెప్పండి, వెజ్ నాన్ వెజా?
నాన్ వెజ్లు ఇచ్చండి.
నాన్ వెజ్ ఏది కావాలి?
Chicken curry, chicken fry, liver fry, boti curry, mutton curry, mutton liver, mutton head, fish curry, fish fry, prawns curry.
Aunty అన్ని కర్రీస్ కొంచెం కొంచెం ఇచ్చండి.
అలా ఒక గంట సేపు అయితే సరదాగా ఆడేసుకున్నాం. ఈవినింగ్ 4-4:30 అయింది. అయిన తర్వాత అక్కడ నుంచి ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం స్టార్ట్ అయ్యాము. కానీ దగ్గరలోనే ఇంకో బీచ్ ఉంది. అదే మనకి మూవీస్లో చూపిస్తారు కదా, సముద్రం మధ్యలో ఒక బ్రిడ్జ్ లాగా ఉంటుంది vizag లో సముద్రం మధ్యలో. ఆ ప్లేస్కి అయితే వెళ్దాం అనుకున్నాం. అక్కడికి కూడా వెళ్తాను. అదైతే నెక్స్ట్ వీడియోలో పెడతాను అనమాట. అది ఈ వీడియో ఎంతవరకే, ఇప్పటికే ఫుల్ లెంత్ అయింది. సరే, ప్రజెంట్ అయితే ఇక వాయిస్ ఓవర్ ఏమి ఉండదు. వీడియో అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ అతి త్వరలో మోనిటైజేషన్ అవబోతుందన్నమాట. కొద్దిగా సపోర్ట్ చేయండి. నాకు జస్ట్ ఒక 400 గంటల వ్యూస్ ఉంటే అయిపోద్ది. గట్టిగా ట్రై చేస్తే కొన్ని వీడియోస్లో కొట్టేయచ్చు. సరిగ్గా ఒక వీడియో వైరల్ అయితే ఒక వీడియోతో అయిపోద్ది. కాకపోతే తప్పు అయితే నాదే, నేనే వీడియో సరిగ్గా చేయకపోవటం వలన నాకు అవ్వలేదు. లేదంటే నాది ఎప్పుడో 1 year back అయిపోయేది. అంటే నా జాబ్ పర్పస్ మీద నాకు కుదరలేదు. వాస్తవానికి నేను చేసే జాబ్కి దీనికి సెట్ అవ్వట్లేదు. వన్స్ ఇది కనుక మోనిటైజేషన్ అయితే నేను ఫుల్గా జాబ్ అయితే ఆపేసి ఫుల్గా యూట్యూబ్లో వీడియోస్ చేసుకుంటాను. మనకి బతకాలంటే ఎంతో కొంత ఉండాలి కదా, హోపు. వన్స్ మోనిటైజేషన్ అయిపోయిన తర్వాత పర్లేదు, నాకు ఎక్కువ అవసరం లేదు. నా ఖర్చులు పోను నెలకు ఒక 20,000 వస్తే చాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా శాలరీ ప్రజెంట్ కూడా అంతే, ఒక 18,000 వస్తాయి నాకు మా ఊర్లోనే. ఈ వీడియోస్ ట్రావెలింగ్ వీడియోస్ చేస్తాను. ప్లస్ ఇంకా వేరే కూడా ఇట్లా మనకి కొన్ని ఆన్లైన్లో స్కామ్ల వాటి గురించి చెప్పాను కదా, నేను వర్క్ చేసేది దాంట్లోని, దాని గురించి కూడా ఇది వీడియో చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తే దయచేసి ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల వేరే వాళ్ళకి ఈ వీడియోని చూపించింది అనమాట యూట్యూబ్. దానివల్ల మనకు పోయేది ఏం లేదు కదా. ఇంత ఫ్రెండ్స్ వీడియోకి thank you for watching my video.